Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. అనన్యని చెక్ చేసి డాక్టర్ బయటికి వచ్చాడు. తనకి ఎలా ఉంది డాక్టర్ అని గంభీరంగా అడుగుతాడు వశిష్ఠ. అంతలోనే మారిపోయిన వశిష్ఠ బిహేవియర్కి డాక్టర్ విస్తుపోయాడు. మేడం మీ మాటలకు రెస్పాన్స్ అయ్యారు. ఇంకో ఇరవై నాలుగు గంటల్లో స్పృహలోకి రావచ్చు. మీరు తన దగ్గర బాధపడి మేడంను వీక్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. గుక్కపట్టి ఏడుస్తున్న పాపను భుజంపై వేసుకుని ఓదారుస్తున్నాడు. కన్నా పాపను ఇటివ్వు, పాలు పడతాను అని లలిత గారు పాపను ముట్టుకోనివ్వకుండా, నా పాపను చూసుకోవడం నాకు తెలుసు, మళ్ళీ మీకు ఇచ్చి పాపని ప్రమాదంలో నెట్టలేను. వశిష్ఠ మాటలకు ఆవిడ కుమిలి కుమిలి ఏడవడం తప్ప ఇంకేం చేయలేకపోయారు. వశిష్ఠ కోపంలో ఉన్నాడు. తన కోపం తగ్గిన తర్వాత వశిష్ఠతో మాట్లాడుదాం, ఇప్పుడు ఆవేశంలో మనం ఏం చెప్పినా అర్థం చేసుకోడు అని చెప్పి అర్జున్ని పిలుస్తాడు. చెప్పండి తాతయ్య. అమ్మాయికి ఇలా జరగడానికి కారణం ఎవరో తెలుసుకో, మన ఇంటి కోడళ్ళని చంపాలని చూసిన వాళ్ళు బ్రతికి ఉండకూడదు అని గంభీరంగా చెప్తారు. నేను ఆల్రెడీ ఆ పని మీద ఉన్నాను తాతయ్య, మా టీంలో వాళ్ళను పంపించి కనుక్కోమని చెప్పాను. ఎంతవరకు వచ్చింది అని వినిపించింది వశిష్ఠ వాయిస్కి ఇద్దరూ అటు చూశారు. వశిష్ఠ పాపకు పాల సీసాతో ఫీడ్ చేస్తూ చైర్లో కూర్చొని కనిపించాడు. అది బావా, మా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. వివేక్ని చూస్తూ విజయ్ అని పిలవగానే విజయ్ ఫోన్ తెచ్చి వశిష్ఠ చేతిలో పెడతాడు. అర్జున్ ఆ ఫోన్లో ఉన్న వీడియో చూసి తలదించుకున్నాడు. నువ్వు ఇంకా ఎంక్వైరీలోనే ఉన్నావు, కానీ నాకు ఎవరో తెలిసింది. నువ్వు మన అనుకొని మనసు పెట్టి పనిచేస్తే అనన్యని చంపాలని చూసింది ఎవరో తెలిసేది. విజయ్, నీకు పది నిమిషాలు టైం ఇస్తున్నా, ఇక్కడున్న అందరూ నా కళ్ళ ముందు కనిపించకూడదు. విజయ్కి ఏం చేయాలో తెలియక వాళ్ళ వైపు చూశాడు. అందరూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. నిఖిల్కి తెలియగానే వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు. తను వెళ్ళేసరికి వశిష్ఠ ఐసీయూ ఎదురుగా చైర్లో కూర్చొని కనిపించాడు. మనిషి గంభీరంగా ఉన్న తన కళ్ళల్లో తడి చూసి చెప్పవచ్చు తను ఎంత బాధపడుతున్నాడు అని. తన దగ్గరికి వెళ్ళి వశిష్ఠ అని పిలిచాడు. తలెత్తి చూసిన వశిష్ఠకి నిఖిల్ కనిపించగానే లేచి ఒక్క ఉదుటున హగ్ చేసుకున్నాడు. వశిష్ఠ, బాధపడకు, అనన్యకి ఏం కాదు, నీ ప్రేమే తనని బ్రతికిస్తుంది. వశిష్ఠ వెన్ను నిమురుతూ ఓదార్చుతాడు. ఇండియా రాగానే తనకి నిజం చెప్పి తనతో హ్యాపీగా ఉండాలనుకున్నా, కానీ వీళ్ళందరూ కలిసి తనని హాస్పిటల్లో ఉండేటట్టు చేశారు. మీకు తెలియదురా, అనన్యతో నేను చాలా అందమైన లైఫ్ ఊహించుకున్నాను, కానీ నా ఫ్యామిలీ నా కలల్ని కూల్చేశారు.
అనన్యని ఈ పరిస్థితిలోకి తీసుకువచ్చిన వాళ్ళని వదలకూడదురా. అనన్య అనుభవించిన బాధకి వాళ్ళు రెట్టింపు అనుభవించాలి అని కోపంగా చెప్తాడు నిఖిల్. అదే నేను అనుకుంటున్నా, వాళ్ళు ఎవరో తెలిసింది. ఎవర్రా వాళ్ళు అని అడిగాడు. అనన్య అత్తయ్య మహాలక్ష్మి. ఏంటి అనన్య అత్తయ్య? ఆవిడకు అనన్యని చంపేంత పగ పెంచుకుందా అని కొంచెం షాక్లో అడుగుతాడు. వాళ్ళని వదిలి తప్పు చేశాను, ఇప్పుడు అది సరిచేస్తా అని విజయ్ని పిలిచి మహాలక్ష్మి, జాహ్నవి ఇద్దరినీ తీసుకుని రమ్మని చెప్తాడు. పాపకి డైపర్ చేంజ్ చేస్తున్న వశిష్ఠని చూసి పాపని నేను చూసుకుంటా నాకివ్వు అని అడుగుతాడు. వద్దురా నేను చేసుకోగలను కొంచెం కఠినంగానే చెప్తాడు. ఈవినింగ్ వరకు ఉండి వశిష్ఠ బలవంతంపై ఇంటికి వెళ్ళిపోతాడు. సపరేట్ రూమ్ తీసుకొని పాపకి తనే స్వయంగా స్నానం చేయించి పాలు పట్టి డాక్టర్ని చూపులతోనే భయపెట్టి పర్మిషన్ తీసుకొని ఐసీయూలోకి వెళ్ళాడు. అనన్య తలపై ముద్దు పెట్టుకుని త్వరగా కళ్ళు తెరువు, నీకోసం నేను పాప వెయిట్ చేస్తున్నాం అని అనన్య చేతిని పట్టుకుని అనన్యని చూసిన రోజు గుర్తు తెచ్చుకున్నాడు. వశిష్ఠ హైదరాబాద్లో బ్రాంచ్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ పది రోజులు ఉండవలసి వచ్చింది. ఒకరోజు ట్రాఫిక్లో సిగ్నల్స్ కోసం చూస్తుండగా ఎవరో కార్ విండోపై తట్టారు. ఎవరా అని చూసిన వశిష్ఠ అలా చూస్తూ ఉండిపోయాడు. వైట్ కలర్ చుడిదార్ వేసుకొని గుండ్రటి మొహం, తెల్లని మేనిఛాయ, పెద్ద కళ్ళు, చిన్న గులాబీ రంగు పెదవులు, ముక్కుకి పింక్ కలర్ స్టోన్ ముక్కుపుడక, శంఖం లాంటి మెడ. చూడడానికి సింపుల్గా ఉన్న దేవకన్యలా ఒక అమ్మాయి. ఇన్విజిబుల్ గ్లాస్ వల్ల తను కనిపిస్తుంది కానీ వశిష్ఠ కనిపించడం లేదు. కొంచెం గట్టిగా కొట్టగానే తేరుకొని గ్లాస్ దించారు. సార్ ప్లీజ్ హెల్ప్ చేయండి అని కంగారుగా అడుగుతుంది. వశిష్ఠ కార్ దిగి ఏమైంది అని అడుగుతాడు. సార్ యాక్సిడెంట్ అయింది, హెల్ప్ చేయండి అని ముందుకు కదిలింది. తన వెనకే వెళ్ళిన వశిష్ఠ పక్కన రక్తపు మడుగులో ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. యాభై సంవత్సరాల పైనే ఉంటాయి. వశిష్ఠ అతనిని తీసుకెళ్ళి కార్ బ్యాక్ సీట్లో పడుకోబెట్టాడు. తను డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆ అమ్మాయి తన అతని పక్కన కూర్చుని మీకేం కాదు అంకుల్, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, కంగారు పడకండి అని ధైర్యం చెబుతుంది. ఆ అమ్మాయిని గమనిస్తూ హాస్పిటల్కి తీసుకొచ్చాడు. హాస్పిటల్ రాగానే ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్లారు. ట్రీట్మెంట్కు డబ్బులు అవసరమైతే లక్ష రూపాయలు విలువ చేసే తన చైన్ని ఏమాత్రం ఆలోచించకుండా ఇచ్చేసింది. డాక్టర్ ట్రీట్మెంట్ అయ్యాక అతను బాగున్నాడు, స్పృహలోకి వచ్చాడు, మీరు వెళ్ళి చూడండి అని చెప్తాడు. తను వశిష్ఠని రమ్మంటే ఇద్దరు అతని దగ్గరికి వెళ్తారు. చాలా thanks అమ్మా, అందరూ మాకెందుకు అని వదిలేస్తే నువ్వు నాకు హెల్ప్ చేశావు అని చేతులెత్తి నమస్కరిస్తారు. అంకుల్ అలా అనకండి, సాటి మనిషికి సహాయం చేయకపోతే మనం మనుషులం కాదు అతని చేతులు పట్టుకొని చెప్తుంది. ఈసారి హెల్ప్ చేయడం వల్ల ఈసారి హెల్ప్ చేయడం వల్ల నేను మిమ్మల్ని టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చాను అని మాస్క్లో ఉన్న సూర్య వశిష్ఠను చూపిస్తుంది. చాలా thanks బాబు అని చెప్పి నీ పేరేంటి అమ్మా అని అడుగుతారు. నా పేరు అనన్య అంకుల్ అని నవ్వుతూ చెబుతుంది. అనన్య నైస్ నేమ్ అనుకున్నాడు వశిష్ఠ. వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వశిష్ఠకు thanks చెప్పి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం వశిష్ఠకు కోపం రాలేదు. ఏమైనా తనని డిస్టర్బ్ చేస్తే వాళ్ళ పని అయిపోయినట్టే. హాస్పిటల్లో చేర్చి ఆఫీస్కి వెళ్లకుండా తన పని మానుకుని అనన్యతో ఉన్నాడు. ఎందుకో తనతోనే ఉండాలి అనిపిస్తుంది. ఫస్ట్ టైం తనకి ఒక అమ్మాయిపై ఇంట్రెస్ట్ కలగడం. తననే రెప్పవేయకుండా చూస్తున్నాడు. కంగారుగా తన పెద్ద కళ్ళను అటూ ఇటూ తిప్పుతూ ఉంది. ఎంతసేపైనా తన కళ్ళల్లో చూడాలనిపిస్తుంది. అంతేకాకుండా అనన్యకు దగ్గరగా ఉంటే వశిష్ఠ గుండె చప్పుడు చాలా వేగంగా ఉండడం గమనించాడు. తనకి ఆఫీసులో వర్క్ ఉన్నా అనన్యని హాస్పిటల్లో ఉన్నంత వరకు తను ఉన్నాడు. అనన్య వెళ్తుంటే తనని ఫాలో చేద్దామనుకున్నాడు. మళ్ళీ ఆగిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. కానీ వశిష్ఠ ఏం చేస్తున్నా తనకి అనన్య గుర్తుకు వచ్చేది. ఫస్ట్ టైం ఒక అమ్మాయిని తనకి నచ్చడం. కానీ తన గురించి వెతకాలి అనుకోలేదు. తను నాకు రాసిపెట్టి ఉంటే నా దగ్గరకు వస్తుంది అనుకునేవాడు. ఎప్పుడూ అనన్య ఊహల్లో ఉండేవాడు. ఆ ఫీలింగ్ తనకు హాయిగా అనిపించేది. తను ఒక ఊహల్లో, అది అమ్మాయి ఊహల్లో. ఆశ్చర్యంగా అనిపించేది కూడా. మర్నాడు వైజాగ్ వెళ్ళిపోతాడు అనగా మళ్ళీ అనన్య కనిపించింది. అప్పుడు మరో ఎవరో ముసలి వాళ్ళకి హెల్ప్ చేస్తూ తన్ని చూసి తను జూనియర్ మదర్ తెరిసాలా ఎప్పుడు కనిపించినా ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తూ కనిపిస్తుంది అని నవ్వుకున్నాడు. ఫస్ట్ టైం తను నవ్వడం తనకి ఆశ్చర్యాన్ని కలిగించింది. నీ వల్ల నాలో లేని ఫీలింగ్స్ బయటకు వస్తున్నాయి. చూద్దాం ఇంకేం ఫీలింగ్స్ వస్తాయో. నా లక్కీ నెంబర్ త్రీ. ఇప్పటికి నువ్వు నాకు టూ టైమ్స్ కనిపించావు. ఇంకోసారి కనిపిస్తే నిన్ను వదిలే ప్రసక్తే లేదు వెళ్ళిపోతున్న అనన్యని చూస్తూ అనుకున్నాడు. ఆ తర్వాత రోజు వైజాగ్ బయలుదేరాడు. అనన్య కనిపిస్తుందేమో అని ఆశగా చూశాడు. కానీ కనిపించలేదు. కానీ మళ్ళీ అనన్య కనిపిస్తుందేమో అని నమ్మకం కలిగింది. ఆ నమ్మకంతోనే వైజాగ్ వెళ్ళిపోయాడు. వశిష్ఠ హైదరాబాద్ నుండి వచ్చిన అనన్య ఆలోచనలు వదిలేవి కావు. మళ్ళీ తను మనకి కనిపించదే తనకి కనిపించదేమో అని అనిపించేది. ఇలా ఒక నెల రోజులు గడిచిపోయాయి. వశిష్ఠ తాతయ్య తన ఫ్రెండ్ పబ్ సేల్ చేస్తుంటే ఆయన కొందామనుకున్నారు. అక్కడికి వెళ్ళి చూసి మాట్లాడి చేద్దామని అనుకున్నారు. అంతలోనే ఆయనకి హెల్త్ హెల్త్ పాడవడంతో వశిష్ఠని కష్టంగా ఒప్పించి పంపించారు. వశిష్ఠ వెళ్ళి అతని కోసం వెయిట్ చేస్తున్నాడు. అక్కడ ఉండడం ఇష్టం లేకపోయినా వాళ్ళ తాతయ్య కోసం కష్టంగా కూర్చుని జ్యూస్ ఆర్డర్ చేసి ఫోన్ చూసుకుంటున్నాడు. కొద్దిసేపటికి తన గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. గుండెపై చేయి వేసి చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో వైట్ కలర్ డ్రెస్లో ఏంజెల్లా కనిపించింది అనన్య.
తనని చూడగానే రెట్టింపు వేగంతో గుండె కొట్టుకోవడం మొదలుపెట్టింది. భయంగా చూస్తూ ఎవరో ఇద్దరమ్మాయిల పక్కన కూర్చుని ఉంది. మినీస్, మిడ్డీస్ వేసుకొని డాన్స్ చేస్తున్న అమ్మాయిల్ని ఆశ్చర్యంగా చూస్తున్న తన్ని చూస్తుంటే తన పెదవులపై నవ్వు వచ్చింది. తన్ని చూస్తూ జ్యూస్ తాగడం స్టార్ట్ చేశాడు. టేస్ట్ తేడాగా ఉన్నట్టు అనిపించింది. కానీ అనన్యని చూడడంలో బిజీగా ఉండి పెద్దగా గమనించలేదు. అంతలో పబ్బు ఓనర్ రావడంతో అతనితో మాట్లాడి ఫార్మాలిటీస్ పూర్తి చేసి అనన్య ఉన్నవైపు చూశాడు. అక్కడ అనన్య కనిపించకపోవడంతో కంగారుగా తనని వెతకడానికి వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి మత్తుగా అనిపించింది. బాడీలో చేంజెస్ కనిపిస్తున్నాయి. మెల్లగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాడు. కంట్రోల్లో లేకుండా అయితే లేడు. ఏ అమ్మాయిని చూసినా బ్రెయిన్లో ఇంటిమేట్ అవ్వమని అడుగుతుంది. కానీ మనసు వద్దని చెప్తుంది. బ్రెయిన్పై మనసు గెలిచి అక్కడి నుండి ఫాస్ట్గా ఇంటికి పోదాం అనుకుని ఎంట్రన్స్ వైపు అడుగు వేస్తున్న వశిష్ఠకి అనన్య ఒంటరిగా పై ఫ్లోర్లో ఉన్న రూమ్కి వెళ్ళడం కనిపించింది. ఒక్క క్షణం తన దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు. కానీ తన పరిస్థితి గుర్తొచ్చి ఆగిపోయాడు. ఇప్పుడు అనన్య దగ్గరకు వెళ్తే తన ఫీలింగ్స్ ఆపడం కష్టం. తన వల్ల అనన్య జీవితం పాడవడం ఇష్టం లేక తన్ని మళ్ళీ వెతకవచ్చు అని ముందు బాడీలో జరుగుతున్న రియాక్షన్కి డాక్టర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలి అనుకుని వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగాడు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసిన వశిష్ఠకి అనన్య వెళ్ళిన రూమ్లోకి ఎవరో ఇద్దరు అబ్బాయిలు వెళ్ళడం గమనించి ఫాస్ట్గా అనన్య దగ్గరికి వెళ్ళాడు. అదే పబ్కి ఎంజాయ్ ఎంజాయ్ చేయడానికి వచ్చిన తన క్లాస్మేట్ దీప్తి వశిష్ఠ కనిపించగానే షాక్ అయింది. వశిష్ఠకి పబ్బులు, పార్టీలు ఇష్టం ఉండవు. అలాంటిది ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని ఆలోచిస్తుంది. చూస్తుంటే ఏదో బిజినెస్ డీల్ కోసం వచ్చినట్టు అనిపించింది. ఎందుకు వస్తే ఏంటి, ఈ అవకాశం వదులుకోకూడదు అనుకుని వశిష్ఠ జ్యూస్ ఆర్డర్ చేయడం గమనించింది. తన ఫ్రెండ్కి తెలిసిన డ్రగ్ డీలర్కు ఫోన్ చేసి వెంటనే డ్రగ్ కావాలి అని చెప్పి అడ్రస్ చెప్పింది. అతను ఆ పబ్కి దగ్గరలో ఉండటం వల్ల ఫైవ్ మినిట్స్లో తెచ్చి ఇవ్వగానే అది తీసుకొని వెయిటర్ దగ్గరికి వెళ్ళింది. ఏం కావాలి మేడం అని అడిగితే ఎక్కువ మొత్తంలో ఉన్న డబ్బు కట్టని వాడి ముందు వేసింది. ఆ వెయిటర్ అయోమయంగా చూశాడు. నువ్వు నేను చెప్పిన పని చేస్తే ఈ డబ్బు నీదే అని ఒక పౌడర్ వాడికి ఇచ్చి విషయం చెప్తుంది. వాడు మొత్తం విని, మేడం ఏదైనా తేడా వస్తే నా జాబ్ పోవడంతో కెరీర్ నాశనం అవుతుంది అని భయంగా చెప్తాడు. చూడు, నీపై అనుమానం రాకుండా నేను చూసుకుంటాను, నాకు హెల్ప్ చేయి ఇంకో డబ్బు కట్ట ముందు పడేసింది. ఆ డబ్బు కట్టలను ఆశగా చూస్తూ దీప్తి చెప్పిన పని చేయడానికి ఓకే చెప్పాడు. వశిష్ఠ ఆర్డర్ చేసిన జ్యూస్లో ఎవరు చూడకుండా ఆ డ్రగ్ని కలిపి వశిష్ఠకి ఇచ్చాడు. దీప్తి వశిష్ఠ.
ఎప్పుడు ఆ జ్యూస్ ఎప్పుడు తాగుతాడా అని వెయిట్ చేస్తుంది. వశిష్ట జ్యూస్ తాగడంలో తన ప్లాన్ సక్సెస్ అయింది అని వశిష్టను గమనిస్తుంది. తనకి ఫోన్ రావడంతో వశిష్టను చూసింది. ఎవరితోనో మాట్లాడడం గమనించి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి వచ్చేలోగా అక్కడ వశిష్ట కనిపించలేదు. వశిష్టను వెతుక్కుంటూ వెళ్ళింది. కానీ వశిష్ట కనిపించకపోవడంతో డ్రగ్ ఎక్కువయ్యి ముందే ఇంటికి వెళ్ళిపోయాడు అనుకొని ఛాన్స్ మిస్ అయ్యింది అని చిరాగ్గా ఇంటికి వెళ్ళిపోయింది. ఫాస్ట్గా అనన్య వెళ్ళిన రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ దగ్గరకు రాగానే అనన్య అరుపులు వినిపించి గట్టిగా తన్నగానే డోర్ ఓపెన్ అయింది. అప్పటికే వాళ్ళ దగ్గర నుండి తప్పించుకోవడం కోసం పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ పట్టుకొని నిలబడి ఉంది. మత్తుగా ఉండటం వల్ల ఇద్దరి చేతుల నుండి తనని బలవంతంగా విడిపించుకుంటూ డోర్ వైపు చూసింది. ప్లీజ్ హెల్ప్ చేయండి అని ముద్దుగా మాట్లాడుతూ అడిగింది అనన్య. అనన్య వాయిస్కి వశిష్టకి అనుమానం కలిగింది. అందులో ఒకడు ఎవడ్రా నువ్వు? వశిష్ట ఫార్మల్ డ్రెస్లో ఉండడంతో అడిగాడు. మీరు పట్టుకున్న అమ్మాయికి మొగుడిని అని యాటిట్యూడ్గా యాటిట్యూడ్గా చెప్పడంతో ఇంకొకడు అనన్యని పరిశీలనగా చూసి దీనికి పెళ్ళి అయినట్టు లేదు. నువ్వు చెప్పేది అబద్ధం. మర్యాదగా వెళ్ళిపో. నా గురించి తెలియదు. మా నాన్న ఎమ్మెల్యే. నేను తలుచుకుంటే జనాభా లెక్కల్లో కలిసిపోతావు అనే డైలాగు పూర్తవ్వకుండా వాడు నేలకు కరుచుకుపోయాడు. ఒక్క దెబ్బకి పడిపోయిన వాడిని చూసి ఇంకొకడు గుటకలు మింగుతూ వశిష్టను చూశాడు. వెంటనే వశిష్ట కాళ్ళపై పడి అన్నా నన్ను కొట్టొద్దు. నాకు ఫ్యామిలీ ఉంది. నేను దిక్కు లేక డబ్బుల కోసం వీడి వెనక తిరుగుతున్నా అని వేడుకున్నాడు. డబ్బులు అవసరమైతే ఏదైనా పని చేసుకో. ఇలాంటి చెత్త వెధవల వెనక తిరిగితే నీ కెరియర్ నాశనం అవ్వడమే కాకుండా నీ ఫ్యామిలీ రోడ్డున పడుతుంది. వెళ్ళు, వీడిని ఎక్కడి నుండి తీసుకువెళ్ళు. లేదంటే నాకున్న కోపానికి చంపేస్తా బేస్ వాయిస్తో అనగానే వెంటనే వాడిని లాక్కుపోయాడు. వాడు వెళ్ళిపోవడంతో అనన్య దగ్గరికి వెళ్ళాడు. అనన్యకి మత్తు పూర్తిగా ఎక్కడంతో పిచ్చి పిచ్చిగా నవ్వుతూ తూలుతూ వశిష్టని హగ్ చేస్తుంది. అనన్యను అనన్య హగ్ చేసుకోగానే వశిష్టలో ఇప్పటి వరకు అణుచుకున్న ఫీలింగ్స్ బయటకు వచ్చేశాయి. తిరిగి హగ్ చేసుకోవాలి అనుకున్నాడు. కష్టంగా తన ఆలోచనలను కట్టిపెట్టి అనన్యని దూరం జరిపాడు. గోడకి కొట్టిన బంతిలా మళ్ళీ అనన్య వశిష్టపై వాలిపోతుంది. బంగారం దూరంగా ఉండరా, నా పరిస్థితి ఏం బాగోలేదు లాలనగా చెప్తాడు. ఏమైంది నీకు, జ్వరం వచ్చిందా అమాయకంగా అడిగింది. బాడీ హీట్ ఎక్కిపోతుంటే అవును అలాంటిదే అని విడిపించుకొని సరిగ్గా నిలబెట్టాడు. నాకు అలానే ఉంది అని తన ఒంటిపైన ఉన్న చున్నీ తీసి విసిరేసింది. ఏం చేస్తున్నావు బంగారం? కంగారుగా చున్నీ తెచ్చి అనన్య.
అనన్యకు కట్టాడు. నాకొద్దు, నాకు డ్రెస్ ఉంచుకోవాలని లేదు, చిరాగ్గా ఉంది అని వేసిన చున్నీ తీసేస్తూ ఉంది. ఏమైంది తనకి? నాకు అలానే అనిపిస్తుంది ఆలోచిస్తూ అనన్యని చూసి షాక్ అయ్యాడు. బంగారం స్టాప్, ఏం చేస్తున్నావురా? నా ముందు నువ్వు డ్రెస్ తీయకూడదు భుజాల కిందకి లాగుతున్న టాప్ని పైకి అంటూ చెప్తున్నాడు. లేదు, నాకు డ్రెస్ తీసేయాలి అనిపిస్తుంది, ఏదోలా ఉంది తన శరీరాన్ని గట్టిగా నలిపేస్తూ ఏడుస్తూ చెబుతుంది. బుజ్జి ఏం కాదు, అలా అనకు అని గట్టిగా కౌగిలించుకుని ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత వశిష్ఠను వదిలి వశిష్ఠ కళ్ళలోకి చూస్తూ వశిష్ఠ పెదవులపై ముద్దు పెట్టాలని చూసింది. కానీ తన చేయి అడ్డుపెట్టి ఆపేశాడు. తప్పురా, ఇలా చేయకూడదు. ఎందుకు చేయకూడదు? నిన్ను ముద్దు పెట్టుకోకపోతే నాకు ఏదో అయిపోయేలా ఉంది అని అమాయకంగా చెప్తుంది. వశిష్ఠకి అనన్యని ముద్దు పెట్టుకోవాలని ఇంకా ముందుకు వెళ్ళాలని అనిపిస్తుంది. కానీ మత్తులో తమ తొలి ముద్దు, తొలి కలయిక జరగడం ఇష్టం లేదు. ఎలాగైనా అనన్యకి నచ్చజెప్పి హాస్పిటల్కి తీసుకువెళ్దామనుకున్నాడు. వశిష్ఠ జ్యూస్ తక్కువ తాగడం వల్ల తనకి డ్రగ్ పవర్ ఎక్కువగా లేదు. తనకి తాను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాడు. కానీ అనన్యకు ఎక్కువగా ఉంది. తను కంట్రోల్ కాలేకపోతుంది. నాకు ఏదోలా ఉంది, ఎందుకు ఇలా అవుతుంది అని ఏడుస్తూ ఒంటిపై తన గోర్లతో గీరుకుంటూ తన బట్టలను చింపేసుకోవడం మొదలుపెట్టింది. వశిష్ఠ ఎంత చెప్పినా వినకుండా తన శరీరాన్ని గాయపరుచుకుంటూ ఉంది. వశ వశిష్ఠకు ఎలా ఆపాలో అర్థం కాలేదు. వెంటనే హగ్ చేసుకొని తన పెదవులతో అనన్య పెదవులను బంధించాడు. అనన్య గట్టిగా కళ్ళు మూసుకొని బిగుసుకుపోయింది. వశిష్ఠ నడుంపై వత్తగానే తన పెదవులను ఓపెన్ చేయడంతో తనలో ఇప్పటివరకు అంచుకు అణుచుకున్న కోరికలు రెక్కలు విప్పి హార్డ్గా కిస్ చేయడం స్టార్ట్ చేశాడు. అనన్యకి ఊపిరి ఆడడం లేదని గమనించి తన కళ్ళలోకి చూశాడు. కళ్ళు మూసుకొని ఉన్న తన కళ్ళపై ముద్దు పెట్టి బంగారం ఓపెన్ your eyes husky వాయిస్లో అన్నాడు. అనన్య మెల్లగా కళ్ళు ఓపెన్ చేసి వశిష్ఠ కళ్ళలోకి చూసింది. ఇప్పటి నుండి నువ్వు నా సొంతం.
Topic.
నాలో ఊపిరి ఉన్నంతవరకు నిన్ను వదిలిపెట్టను. మత్తు దిగిన తర్వాత నీకు గుర్తులేదని చెప్తే ఒప్పుకోను. నువ్వు అవునన్నా కాదన్నా నీ జీవితం నాతోనే. నాతో కలిసి జీవితాంతం ప్రయాణించడానికి నీకు ఇష్టమేనా? అనన్య వశిష్ఠ కళ్ళలో తనపై కనిపిస్తున్న అనంతమైన ప్రేమకి లొంగిపోతూ ఇష్టమే అని చెప్తుంది. తనని ఎత్తుకొని మంచంపై పడుకోబెట్టి అనన్యపై వాలాడు. నుదుటిపై ముద్దు పెట్టుకొని కళ్ళకు పెట్టాడు. పెదవుల ప్రయాణం మెడ వరకు సాగింది. పెదవులకి చేతులకి చేతులకి పని చెప్తూ అనన్యని ఆక్రమించుకోవడం మొదలుపెట్టాడు. గంట తర్వాత తన నుండి వేరుపడి అనన్యని హగ్ చేసుకొని పడుకున్నాడు. మరి తరువాత వాళ్ళిద్దరూ ఎలా దూరం అయ్యారు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.